ZB9NEWS కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో గోదావరి ఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రజలకు ఏ ఆపద వచ్చినా నిత్యం అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. రామగుండంలో 108 లబ్ధిదారులు, పాలకుర్తి మండలం 32 లబ్ధిదారులు, అంతర్గాం మండలంలో 30 మంది లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే ఈ విషయాన్ని తెలిపారు. ఈ కార్యక్రమంలోని లబ్ధిదారులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అరుణ బి రామగుండం.
అందరికీ నమస్కారం. కార్పొరేషన్ పాలకుర్తి అంతర్గాం సంబంధించినటువంటి
అల్లూరు దానికి సంబంధించిన వాళ్ళు వచ్చి మరి చెక్కు ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకోవాలని చెప్పి ఏదున్నా ఏ ప్రాబ్లం ఉన్నా ఎమ్మెల్యే దగ్గర రండి. ఇంకేమన్నా ప్రాబ్లం ఉన్నా ముందు హాస్పిటల్లో ఎస్టిమేట్ చేసుకుని వచ్చి ఎమ్మెల్యే గారు కలవండి. అరే చంద్రాన ఎక్కడున్నారా బాబు? రాజేందర్.
ఈరోజు ప్రజాస్వామ్య తెలంగాణ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మీ అందరికీ తెలుసు, ఇచ్చిన మాట ప్రకారంగా 6 గ్యారెంటీలు 5 గ్యారెంటీలు పూర్తి చేశాం. రైతు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ కార్యక్రమం నిరంతరం కొనసాగుతా ఉంది. 2 లక్షల రుణమాఫీ కూడా చేసినాం. ఇంకా ఎవరెవరికైతే కొన్ని బ్యాంకుల ద్వారా ఇబ్బంది అవుతా ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తాం. ఇది మా మాట, ప్రభుత్వం మాట, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మాట. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకుంటే గతంలో నేను ఎమ్మెల్యే అయినాక చూస్తా ఉన్నా, చాలా మంది వస్తా ఉన్నారు. మేము అప్లై చేసి సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు అయింది, వస్తలేవు అని చెప్పి అవి రాలేదు. ఆశ్చర్యం అనిపించింది. కానీ ఇది నేను మూడోసారి సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం. ఈరోజు దాదాపుగా 67 లక్షల రూపాయల ఇలా మెడికల్ సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తా ఉన్నాం. దాంట్లో రామగుండం మండలానికి సంబంధించి 118, రామగుండం మన కార్పొరేషన్ సంబంధించిన 118 లబ్ధిదారులు అయితే 45 లక్షల రూపాయలు ఒక కార్పొరేషన్లోనే ఇస్తా ఉన్నాం. పాలకుర్తి మండలానికి కానీ 32 మంది లబ్ధిదారులకి 8,76,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. అంతర్గాంకి వచ్చేసి 30 లబ్ధిదారులు అయితే 8,02,000 రూపాయలు అంతర్గాంకి ఇస్తా ఉన్నాం. దాంతోపాటు అందరికంటే ఈ రాష్ట్రంలో ఎక్కువ ఎల్ఓసీలు రామగుండం నుంచే ఇప్పించగలిగామని చెప్పి అలా గర్వంగా చెప్తాను. ఎల్ఓసీలు అంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటే వారికి అక్కడ హాస్పిటల్ వారికి ఒక్కొక్కరికి 3 లక్షల నుంచి 9 లక్షలు 10 లక్షలు ఇప్పించినటువంటి అవకాశం కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వారికి కల్పించడం వారికి రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఎవరైతే ఉన్నారో మీరు గోదావరి ఖనిలో ఉన్న ఇతర ప్రాంతాల ప్రజలందరికీ కూడా తెలియాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది త్వరితగతిగా రావడం, మరి దాన్నే కాకుండా ఈ రామగుండాన్ని పూర్తిగా సస్య పూర్వవైభవం తీసుకురావడానికి అభివృద్ధి అంశంలో గట్టిగా పనిచేస్తూ ముందుకు పోతా ఉంది. మరి ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మీ ద్వారా మరి 10 మందికి తెలియజేసి ఇవాళ మన ప్రభుత్వం వచ్చింది, మంచి ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రాంతంలో పూర్వవైభవం తీసుకురావడానికి చదువుకున్న వాళ్ళకు ఉద్యోగ కల్పన కల్పించే విషయంలో మరి అలా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్తో పాటు రామగుండంలో ఇంకా కొత్త ఇండస్ట్రీ తీసుకొచ్చే ఆలోచన చేస్తుంది. త్వరలో దాని కార్యాచరణ జరుగుతుందనే ఒక నమ్మకాన్ని మరి ప్రజలందరికీ కూడా మీ ద్వారా తెలియాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ మీ యొక్క సంక్షేమం, మీ యొక్క ఆరోగ్యం, మీ యొక్క సంతోషాన్ని చూడమే ఈ ప్రభుత్వ లక్ష్యం. మన పిల్లల భవిష్యత్తు, చదువుకున్న వారికి ఉద్యోగ కల్పన కల్పించడమే ఈ ప్రభుత్వ ఆలోచన. కాబట్టి మేము చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమంలో ఏ రకంగా అయితే నన్ను ఆశీర్వదించినారో, మొన్న పార్లమెంట్లో ఎంపీ ఎలక్షన్లో ఆశీర్వదించినారు, భవిష్యత్తులో మేము చేసే ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమంలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ నిరంతరం అదే మాదిరిగా ఆశీర్వదిస్తూ, అభిమానిస్తూ, ఆదరిస్తూ ఉండాలని చెప్పి చేతులు జోడించి కోరుతూ నిరంతరం మీ సేవలో నేను, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మీతో పాటు కలిసి నడవడానికి ముందుకుంటాం. దయచేసి మీరు చూస్తా ఉన్నారు, ఇవాళ దాదాపుగా 8 నెలల కాలం వచ్చింది. 3 నెలలు ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి వచ్చింది.
3 నెలలు పార్లమెంట్ ఎలక్షన్ల కోళ్లలో పోయింది, ప్రభుత్వం మొదలైంది 2 నెలల నుంచే. కానీ ఈ 8 నెలలు మేము ఎన్నికల ముందు ఏ రకంగా అయితే వాడవాడ తిరిగినామో, ఎన్నికల ముందు ఏ రకంగా అయితే మీ అందరితో కలుస్తున్నామో, ఈ రోజు కూడా నిరంతరం ప్రజా దర్బార్ ఉంటుంది, ప్రజలతో కలిసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. శ్రీకృష్ణాష్టమి, ఇవాళ కృష్ణుని జయంతి. శ్రీకృష్ణ సందర్భంగా ఆ కృష్ణుడి యొక్క చల్లని చూపు మన నగరం, మన నియోజకవర్గం ఉండాలి, మన రాష్ట్రం మీద ఉండాలి. మీ అందరి కుటుంబాల్లో సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు.